Hello viewers, నేను మీ doctor Santosh, maxillofacial surgeon and implantologist at Eledent Hospitals. మా Branches వచ్చి Kondapur, Kukatpally, Manikonda, Banjara Hills and Coming Soon in Kompally. మనం ఆల్రెడీ చాలా వీడియోస్లో డెంటల్ ఇంప్లాంట్స్ గురించి చాలా వీడియోస్ పెట్టినాము అండ్ డెంటల్ ట్రీట్మెంట్స్ గురించి చాలా వీడియోస్ పెట్టినాము. బట్ ఈ వీడియోలో ఈ మిషన్ గురించి చూడబోతున్నాము. అంటే ఈ మిషన్ ఏంటంటే dental 3D CBCT X-ray machine. So ఈ ఎక్స్రే మిషన్ గురించే మనం ఈ వీడియో చెప్పబోతున్నాం. ఎందుకు ఈ మిషన్ గురించి అంటే జనరల్గా మా ఎలిడెంట్లో we care about patient comfortable చాలా ఎక్కువ కేర్ చేస్తాం. ఇది ఏంటంటే ఒక 3D X-ray machine అనమాట. సో యూజువల్లీ పేషెంట్ ఒక డెంటల్ ఇంప్లాంట్ కన్సల్టేషన్ వచ్చినప్పుడు కానీ, root canal or any fracture teeth consultation వచ్చినప్పుడు యూజువల్గా మనం ఒక 2D x ray తీసుకుంటాం. అంటే ఒక నార్మల్ క్లినిక్లో ఏంటంటే ఒక 2D x ray ఉంటుంది, ఒక 2D x ray తీసుకుంటాం. బట్ 3Dలో ఏంటంటే you'll get a 3 dimensional video, so that మనకి ప్రాపర్గా ట్రీట్మెంట్ డయాగ్నోసిస్ అండ్ ప్లానింగ్ అనేది దీంతో ప్రాపర్గా చేయొచ్చు. మెయిన్లీ ఈ సిబిసిటీ ఏంటంటే మన ఇంప్లాంట్ పేషెంట్ కోసం చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. యూజువల్గా ఏంటంటే ఒక బయట మీరు వేరే క్లినిక్ వెళ్తున్నప్పుడు, మీరు కన్సల్టేషన్ వెళ్తున్నప్పుడు మీకు కన్సల్టేషన్ చేస్తారు. మళ్ళీ సిబిసిటీ ఎక్స్రే కోసం మీరు ఇంకొక డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళాలి. సో దానికి మీకు at least 1 or 2 days time దాంట్లోనే అయిపోతుంది. బట్ ఎలిడెంట్లో మా ఆల్ సెంటర్స్లో ఎలిడెంట్లో ఈ సిబిసిటీ మిషన్ అనేది ఉండదు. సో పేషెంట్ ఇమీడియట్గా ఇంప్లాంట్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత ఈ 3D మిషన్లో 3D scanning చేస్తాము. సో ఈ 3D స్కానింగ్లో ఏంటంటే మనకి బోన్ విత్ అండ్ లెంత్ అనేది మనకు వస్తుంది. సో దాని ప్రకారం మన ఇంప్లాంట్ అనేది ముందే ప్లాన్ చేసుకొని ఇమీడియట్గా మన ఇంప్లాంట్ ప్లానింగ్ కూడా మనం ఇమీడియట్గా, అంటే మీరు వచ్చిన ఒక్క సిట్టింగ్లోనే మనకి consultation, X-ray imaging and treatment procedure కూడా మీకు ఒకటే సిట్టింగ్లో ఫినిష్ అయిపోతుంది. సో that మీకు కంఫర్టబుల్ అయిపోతుంది. ప్లస్ మీకు తిరగడం అంటే మీకు మల్టిపుల్ సిట్టింగ్స్ కానీ లేకపోతే మల్టిపుల్ ప్లేసెస్ విజిట్ అవ్వడం అనేది చాలా తక్కువ అయిపోతుంది. సో ఇది ఒక main advantage of getting a treatment in Eledent hospital. So మీకు డెంటల్ ఇంప్లాంట్ కానీ లేకపోతే వేరే ఏమైనా ట్రీట్మెంట్కి ఏమైనా ఉంటే మా ఎలిడెంట్ హాస్పిటల్స్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.